శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్ భగవద్గీతలో 6వ అధ్యాయమైన ఆత్మ సంయమ యోగంలో ధ్యాన యోగం లేకపోతే అందులో మనం ఈరోజు 12, 13, 14 శ్లోకాల్లో ఉండే విశేషాంశాలు తెలుసుకుంటున్నాం. తత్రైకాగ్రం మనః కృత్వా యత చిత్తేంద్రియ క్రియః ఉపవిశ్యాసనే యుంజాత్ యోగమాత్మ విశుద్ధయే. 13. సమం కాయ శిరోగ్రీవం ధారయన్ అచలస్థిరః సంప్రేక్ష్య నాసికాగ్రం స్వం దిశశ్చానవలోకయన్. 14. ప్రశాంతాత్మా విగతభీః బ్రహ్మచారీ వ్రతే స్థితః మనః సంయమ్య మశ్చిత్తః యుక్త ఆసీత మత్పరః. మనకు కృష్ణ పరమాత్మ వచ్చేసి ఏ విధంగా ధ్యానానికి శరీరాన్ని సిద్ధం చేయాలి, మనసుని ఏ విధంగా సిద్ధం చేయాలి, ఇంద్రియాలను ఏ విధంగా సిద్ధం చేయాలి, ఆసనం ఎలా వేసుకోవాలి, శుచిగా ఎలా చేసుకోవాలి, ఎక్కడ కూర్చోవాలి అనే విషయాలను ముందు శ్లోకాలు వివరించారు. దాన్ని కొనసాగిస్తూ మనకి ఈ మూడు శ్లోకాల్లో కూడా చెప్తున్నారు. ఇక్కడికి వచ్చేసరికి చెప్తున్నారు ఏమని, తత్ ఏకాగ్రం మనఃకృత్వా. అక్కడ ఎక్కడ ముందు చెప్పేశారు కదా, ఆసనం వేసుకోమని చెప్పారు కదా, జింక చర్మము పైన వచ్చేసి అజినం కుశోత్తరం, ముందు దర్భాసనం, దానిపైన జింక చర్మం, దానిపైన మెత్తటి వస్త్రం వేసుకొని కూర్చోవాలి అని చెప్పారు యోగశాస్త్రం ప్రకారంగా. అలా వేసుకున్న తర్వాత అప్పుడు ఏం చేయాలి, ఉపవిశ్య విశ్య ఆసనే, ఆసనం మీద ఉపవిశ్య కూర్చోవాలి. ఎలా కూర్చోవాలి, తత్ర అక్కడ, ఎక్కడ ఆసనం వేసుకున్న దగ్గర ఏ శుభ్రమైన ప్రదేశం నువ్వు ఎన్నుకున్నావో ఆ ప్రదేశంలో ఎలా కూర్చోవాలట, ఏకాగ్రం మనఃకృత్వా, మనసును తీసుకొచ్చి ఏకాగ్రం చేయాలి, నిశ్చలంగా కూర్చోబెట్టాలి, ఆ మనసును ముందు కూర్చోబెట్టాలి. యత చిత్తేంద్రియ క్రియ, చిత్తేంద్రియ క్రియ, చిత్తం అంటే మనసు, ఇంద్రియాలు క్రియ, వాటి అవి చేసే పనులన్నింటిని కూడా నియంత్రించాలి. అవి చేస్తుంటాయి కదా ఇంద్రియాలు, ఎక్కడికంటే పరిగిస్తాయి. కళ్ళు చూడమన్నమని చూస్తాయి, చెవులు వినమన్న వల్ల వింటాయి, ముక్కు వాసన చూడమని చూస్తుంది, నోరు అన్ని రుచులు కావాలంటుంది, చర్మం ఇంకా చెప్పనే వాళ్ళలేదు, అన్నీ ఆ కోరికలు కోరుతుంది చర్మం, స్పర్శ సుఖం కోసంగా అల్లాడిపోతుంది. ఇలాంటివన్నింటినీ కూడా నియంత్రించుకోవాలి. ఇంకా ఉపవిశ్యాసనే యుంజాత్ యోగమాత్మ విశుద్ధయే. మరి ఇవన్నీ ఎందుకు చేయాలి? దీన్నే యుంజాత్ యోగా, యోగా అభ్యాసం అంటారు. ఈ యోగాభ్యాసం చేయాలి. ఎందుకు చేయాలి అంటే ఆత్మశుద్ధయే, ఆత్మ విశుద్ధయే, ఆత్మను శుద్ధి చేసుకోవడం కోసం ఇంత కార్యక్రమం చెయ్యాలి.
అంటే మన ఆత్మశుద్ధి అంటే ఆత్మ అంటే మనలో ఉండే అంతఃకరణ శక్తి. ఏందది? మనసు, ఇంద్రియం, మనసు, బుద్ధి, అహంకారం, చిత్తం, ఈ నాలుగు కలిసి అంతఃకరణ అంటారు. దాన్ని శుద్ధి చేసుకోవాలి. ఎందుకు శుద్ధి చేసుకోవాలి? ఆ పరమాత్మను తెచ్చి కూర్చోబెట్టడం కోసంగా. అందుకోసమే మనసును ముందు ఏకాగ్రం చేయాలి. మన మనసు ఏకాగ్రం చేయాలి, ఇంద్రియాలు నీ చేతిలోకి వచ్చేసేయాలి. మళ్ళీ కూర్చున్న ప్రదేశంలో కూడా నువ్వు ప్రశాంతంగా కూర్చోవాలి. కూర్చున్న తర్వాత యోగాభ్యాసం చేయాలి. ఇవన్నీ ఎందుకు చేయాలంటే నీకు ఆత్మశుద్ధి కావాలి అనే విషయాన్ని ఈ 12వ శ్లోకంలో మనకి చెప్పేశారు. 13వ శ్లోకంలోకి వచ్చేది ఏం చెప్తున్నారంటే ఎలా కూర్చోవాలి చెప్తున్నారు. దేహాన్ని ఎలా రెడీ చేయాలి. ఇప్పటిదాకా మనసు, ఇంద్రియాలు అవి చెప్పారు. కాబట్టి శరీరాన్ని ఎలా కూర్చోబెట్టాలి? సమం కాయ శిరోగ్రీవం. ఒక కూర్చోవడం ఎలా కూర్చోవాలట? శరీరము, మెడ, శిరస్సు ఈ మూడు ఒకే సరళరేఖలో ఉన్నట్టుగా కూర్చోవాలట. స్థిరంగా ఒక దగ్గర స్ట్రైట్గా కూర్చోవాలట. కూర్చొని ధారయన్ అచల స్థిర, మళ్ళీ కదలకుండా అచలం అంటే కదలకుండా ఉండడం, ఒక పర్వతం ఉన్నట్టుగా కూర్చోవాలి. స్థిర స్థిరంగా స్థిమితంగా కూర్చోవాలి. మరి ముందు చెప్పింది అదే కదా, ఒక సరళ రేఖ మీద కూర్చోమన్నా స్థిరంగా కూర్చోమన్నట్టే, కానీ ఇంకా స్థిరంగా కూర్చోమంటున్నాడు అంటే అర్థమైంది, మనం కూర్చున్నా కూడా మన కాళ్ళు తిమ్మిర్లు పడతాయి, అవి ఉండవు. శరీరం చెప్పినట్టు వింది కదా, దానికి ఇష్ట ప్రకారం దాని సుఖం అది కోరుకుంటుంది. అప్పుడు దాన్ని కూడా మనం కంట్రోల్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి కాళ్ళు మన శరీరం మొత్తం మన కంట్రోల్లోకి వచ్చేయాలని అర్థం. వచ్చి సంప్రేక్ష్య నాసికాగ్రం, సంప్రేక్ష్య ఉంచాలి, దృష్టిని ఎక్కడ ఉంచాలట? నాసికాగ్రం, ఈ ముక్కు చివరి భాగంలో ఉంచమని చెప్పి చెప్తున్నారు. ముక్కు చివరి భాగాన్ని ఎలా చూస్తారు అసలు అంటే దృష్టిని సంప్రేక్ష అని చెప్పాడు. దృష్టిని అంటే దాని అర్థమైంది, ముక్కు చివరి భాగం చూడమంటున్నా అంటే అర్థమైంది పూర్తిగా కళ్ళు మూయకూడదని అర్థం. పూర్తిగా కళ్ళు అంటే అర్ధ నిమీలిత నేత్రాలు పెట్టి చూడాలి. మనం చూడండి, మన దేవతా విగ్రహాలన్నీ కూడా ఏ యొక్క ఫోటో చూసినా, ఆ శివుడు ఫోటో కానీ, ఆ యొక్క విష్ణుమూర్తి కానీ, ఆ యోగ నిద్రలో ఆయన పడుకున్నా కానీ వాళ్ళందరూ అర్ధనిమీలిత నేత్రాలతోనే ఉంటారు. ఎందుకు? ఆ ధ్యాన స్థితి అదనమాట. అర్ధనిమీలిత నేత్రాలతో ఉన్నారంటే వాళ్ళకి బాహ్యమైనవి ఏవి చూడడం లేదు, అంతరంగంలోనే ఆనందిస్తున్నారని అర్థం. అదే ఇక్కడ చెప్తున్నారు. దృష్టిని నీ అంతర్గతంగా కేంద్రీకరించాలంటే పూర్తిగా కళ్ళు మూస్తే నిద్రపోతారు, పూర్తిగా కళ్ళు మూస్తే నిద్రపోతాం, పూర్తిగా కళ్ళు తెరిస్తే ప్రపంచ విషయాలు చూస్తాం. కాబట్టి ప్రపంచాన్ని వదిలి పరమాత్మనే పట్టుకోవాలంటే మాత్రం ఆ యొక్క స్థితి స్థిరంగా ఉండాలంటే ఆ దృష్టిని నాసికాగ్రం ఊరికే చెప్తున్నారు. నాసిక అంటే ముక్కు, ముక్కు పై భాగం అని అర్థం. అంటే అది ఇక్కడ రావచ్చు, ఇక్కడ రావచ్చు, ఏదైనా కావచ్చు. మనోపి భ్రూమధ్యే సకలమపి భేత్వా కులపథం సౌందర్యలహరిలో మనకు ఆదిశంకరాచార్యులుగా చెప్పారు ఆ విషయం. ఆయన మనోపి భ్రూమధ్య, ఇది కూడా ముందు శ్లోకాలు చెప్పేశారు, ఈ చాప్టర్లోనే చెప్పేశారు. ఈ భ్రూ ఒకటి మధ్య భాగంలోనే చూపు ఉంచాలని వాళ్ళు చెప్పేశారు. కాబట్టి అలా ఉంచడం, అగ్రభాగం అంటే ఇది చూస్తూ ఉంటే ఏం రాదు. ఇక్కడ ఆజ్ఞాచక్రం ఉంది కాబట్టి అక్కడ చూస్తేనే ఆ ఫలితం వస్తుంది. అక్కడ చూడాలంటే కష్టం, దృష్టిని నిలపడం చాలా కష్టం. ఎందువల్ల రెండు కళ్ళు గుడ్లు ఒక దగ్గరకు వచ్చే చూడాలి కదా, కొంచెం కష్టం. కానీ యోగాభ్యాసం చేసేవాడికి సులభం, అర్ధనిమీలిత నేత్రాలతో చూడగలుగుతాడు. ఇప్పుడు మనం చిన్నప్పుడు చూడండి, మన పిల్లకాయలకి నోటి మీద వేలుపెట్టు అంటే అర్థమైంది, నోరు మూసుకొని కూర్చో అని అర్థం. అలాగే మనం ముక్కుని చూడమంటున్నాడంటే అర్థమైంది, నీ లోపలుండే అంతర ఇంద్రియాలను అరికట్టి కంట్రోల్లో తెచ్చుకో అని చెప్పడానికి అలా చెప్తున్నారు. అంతే తప్ప అదేదో ఖచ్చితంగా ముక్కు కొస చూడాలని అర్థం కాదు. అక్కడ చెప్తున్న అర్థం అదనమాట. నువ్వు నీ స్టెబిలిటీగా ఉండాలా, నిన్ను నువ్వు నియంత్రించుకోవని చెప్పడానికి అలా చెప్తున్నారు. ఇంకా స్వం తనకు సంబంధించిన దిశశ్చ నవలోకయన్, ఆలోకన అంటే చూడడం, అవలోకయన్ అంటే చూడకూడదు. అన్ని దిక్కులకు మనసు ప్రసరించకూడదు. మనసు కూర్చోబెట్టావు కదా, ఈ మనసు అన్ని దిక్కులు ప్రయాణం చేయకూడదు. అంటే ధ్యానాన్ని కూర్చుంటాం కానీ ఆ చుట్టుపక్కల ఏం జరిగేది, ఏ మూల ఏం శబ్దం వచ్చేది మనం గ్రహిస్తూ ఉంటాం. అవన్నీ దిక్కులు చూడకు అని చెప్పడానికి దిక్కుల మీద కాన్సన్ట్రేషన్ చేయకూడదు అని చెప్తున్నాడు. దేని మీదైతే నువ్వు ధ్యేయంగా ఏది ఎంచుకున్నావో, ఏ పరమాత్మని యొక్క సాకార రూపంగా ధ్యానం చేయాలనుకుంటున్నావో అదే నిలుపుకోవాలని ఇక్కడ చెప్తున్నారు. శరీరం గురించి చెప్పారు ఇప్పుడు ఈ శ్లోకంలో. ఇక తర్వాత మానసిక స్థితి చెప్తున్నారు. ప్రశాంతాత్మ, అన్నిటికన్నా ముఖ్యమైనది ప్రశాంతమైన మనసు ఉండాలి. ధ్యానం చేయాలంటే ఫస్ట్ రావాల్సింది మనసు ప్రశాంతంగా ఉండాలి. తర్వాత విగత బీహి, అసలు భయం అనేది ఉండకూడదు, భయం అనేది లేకుండా సాధించాలి. తర్వాత బ్రహ్మచారి వ్రతే, ఒక వ్రతంగా ఒక నియమంగా ఒకటి పెట్టుకోవాలి, బ్రహ్మచర్య వ్రతం, అది ఖచ్చితంగా చేయాలి. స్థిత, అలా ఉన్నవాడు మనస్సంయమ సంయమ్య, మనసును వాడి కంట్రోల్లో పెట్టుకోవాలి. మచ్చిత్త, నాయందే మనసు పెట్టాలి. పరమాత్మ చెప్తున్నాడు నాయందే మనసు పెట్టాలి. యుక్త ఆసీత మత్పరహ, మత్పరహ నేనే లక్ష్యంగా ఉండాలి. ధ్యానం చేసినంతసేపు నన్ను పొందాలనే ఒక లక్ష్యంతో నువ్వు ధ్యానం చేయాలి. ఆసీత ఉండాలి. ఈ విధంగా చేయాలయ్యా ధ్యానం అని మనకు చెప్పుకుంటూ వచ్చారు. ఈ 4 శ్లోకాలు అంతా కూడా 10వ శ్లోకం నుంచి 14 శ్లోకం దాకా ఆయన ఏ విధంగా మన ఇంద్రియాలను కంట్రోల్ చేయాలి, ఏ విధంగా మనసును కంట్రోల్ చేయాలి, ఏ విధంగా ఆసనం వేసుకోవాలి, ఆ ఆసనం మీద కూర్చున్న తర్వాత ఎలా ఉండాలి, కూర్చునే ఆసనం ఎలా ఉండాలి, కూర్చున్న తర్వాత నీ మనసును నీ యొక్క అంతఃకరణాన్ని ఏ విధంగా శుద్ధిగా ఉంచుకోవాలి, బయట శుచి కాకుండా లోపల అంతర్గతంగా శుచిగా ఎలా ఉండాలి, ఇవంతా కూడా మనకి శ్లోకాల్లో చెప్పేశారు పరమాత్మ.
ఇవన్నింటికి కలిసి మనం ఉదాహరణ తీసుకుంటే మనకు అర్థమైపోతుంది. ఇవన్నీ యోగా అభ్యాసం చేశాడు, యుంజిత్ యోగా అని చెప్పేశారు. యోగాభ్యాసం చేసేవాడికి చెప్పేశాడు. ఇందులో అంతర్గతంగా ఈ శ్లోకాల్లో యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, ధారణ, సమాధి ఇవన్నీ కూడా అంతర్గతంగా పెట్టి శ్లోకాలు చెప్పాడు. అంటే యోగాభ్యాసం మొత్తాన్ని ఈ శ్లోకాల్లో మనకు వర్ణించేశారు పరమాత్మ. కాబట్టి వీటన్నిటికి కలిపి మత్పరహ మచ్చిత్తః ఈ రెండు పదాలకు ఉండే మీనింగ్ తెలుసుకుంటే వాళ్ళ అన్నిటికీ ఇవన్నీ వచ్చేస్తాయి. అప్పుడు అది అర్థమైపోతుంది ఈ శ్లోకం. ఇందాక మనం సౌందర్యలహరిలో ఆదిశంకరాచార్యుల గురించి కొంచెం ఆపాం కదా. ఎందుకు ఆపామంటే ఇక్కడ చెప్పుకుందాం అనే ఉద్దేశంతోనే ఆపాను, ఇక్కడ చెప్పుకుందాం. పద్మపాదుడు గారు ఆయన శిష్యుడు, ఆదిశంకరాచార్య గారు శిష్యుడు. ఆయన ఆ కాపాలికుడు వచ్చి సంహరించేటప్పుడు నరసింహమూర్తిని అవతారాన్ని తలుచుకోగానే ఆయన వచ్చి రక్షించాడు కదా శంకరాచార్యుడిని. ఆ పద్మపాదుడిని వచ్చి మిగతా శిష్యులంతా అడిగారు, ఏమయ్యా ఏ విధంగా రక్షించావు ఆ యొక్క మన గురువు గారిని, నరసింహ ఉపాసన ఎలా చేసావు, అసలు ఎలా సాధ్యమైంది నీకు, ఆ విధంగా మంత్రప్రయోగం ఎలా చేయగలిగావు, ఏ విధంగా ఇక్కడే కూర్చొని నువ్వు రక్షించగలిగావు నీకు మన గురువుని. అది పాతాళ గంగ దగ్గర ఉండంగానే ఆయన ఎక్కడో ఉన్న ఆయన రక్షించేశాడు ఆ పద్మపాదుడు. అందుకని అడిగారు వాళ్ళు. అడిగితే అప్పుడు ఆయన చెప్పుకుంటూ వచ్చాడు పద్మపాదుడు. ఏం చెప్తున్నారు, ఆయనకు అంతకుముందు పేరు సునందుడు ఆయన పేరు. నేను చిన్నవాడిగా ఉన్నప్పుడు నాకు నరసింహస్వామి మంత్రం ఉపదేశం చేయబడింది. ఆ మంత్రంతో నేను బాగా తపస్సు చేయాలనుకొని ఆయన అడవి పోయినట. పోయి ఆ అడవిలో కూర్చొని అక్కడ ధ్యానం చేసుకుంటున్నాట. ఏకాంత ప్రదేశంలో కూర్చొని ఆ మంత్ర ఉపదేశం బట్టి ధ్యానం చేసుకుంటున్నాడు ఆయన. చేస్తూ ఉంటే ఏమైందంటే ఒకరోజు అడవిలో తిరుగుతున్నాడు ఆయన. తిరుగుతుంటే ఒక బోయగాడు, వేటగాడు ఒక ఆయన వచ్చి ఈయన్ని అడిగాడు, మీరు ఏ జంతువుని వేటాడడానికి వచ్చారు ఇక్కడ ఈ ప్రాంతానికి, ఎందుకు ఇక్కడ తిరుగుతున్నారు మీరు, ఏ జంతువు మీకు కావాలి అని అడిగాడు. ఆయన అడిగిన ప్రశ్నకు ఆశ్చర్యపోయాడు. ఈయన చూస్తే యతివేషంలో ఉన్నాడు, ధ్యానం చేసుకుంటున్నాడు, కానీ అతనికి ఏం తెలియవు ఆ విషయాలు. కాబట్టి ఆయన అడగంగానే అప్పుడు ఆయన నవ్వు వస్తుంది, కానీ చాలా అమాయకంగా చాలా బాగా అడిగాడని చెప్పి ఆయనకి చెప్తాడు. పద్మపాదుడు ఏం చెప్తాడంటే, ఇక్కడ నాకు ఒక జంతువు కనిపించలేదు, ఆ జంతువు కోసం వెతుకుతున్నానని చెప్తాడు. జంతువు కనిపించలేదా? ఈ అడవిలో నాకు తెలియని జంతువు లేదు, అసలు ఈ అడవులో అడుగు అడుగునా నాకు తెలుసు, ప్రతి ప్రాంతము నేను తిరిగిన వాడిని, కాబట్టి ఏం జంతువుగా చెప్పు, నేను తీసుకొచ్చి నీకు ఇస్తా అంటాడు. సరే అయితే ఆ జంతువు ఎలా ఉంటుందంటే చాలా విచిత్రంగా ఉంటుంది అది. దానికి 4 చేతులు ఉంటాయి, దానికి సింహం తల ఉంటుంది, మనిషి శరీరం ఉంటుంది, పెద్ద గోళ్ళు ఉంటాయి, ఇక్కడ మూడవ నేత్రం ఉంటుంది. చాలా సౌందర్యవంతంగా ఉంటుంది, అంత అందంగా ఉంటుంది. ఆ నరసింహస్వామిని వర్ణిస్తూ ఆయన మృగంతో పోల్చి చెప్పేశాడు, ఇది విచిత్రమైన మృగం అయ్యా, ఇలా ఉంటుంది. ఆ మృగం వేటాడడానికి కోసం ఈ అడవికి వచ్చాను, ఎన్ని రోజుల నుంచి వేటాడుతున్నాను, కానీ నాకు ఇప్పటికి దొరకలేదయ్యా, నీకు దొరికితే నాకు తెచ్చి అని చెప్పాడు. అంతే, ఆ బోయగాడు వెళ్ళిపోయాడు. ఇంకా అడవి అంతా గాలించడం మొదలుపెట్టాడు ఆ వేటగాడు. వాడికి తెలియని ప్రదేశం లేదు అక్కడ, అందుకని బాగా అణు అడుగునా వెతుకుతున్నాడు. ఆయన ఆ జంతువు పేరేందని అడిగాడు. అడిగితే నరసింహ అని చెప్పాడు. ఆ బోయవాడు ఏం చేశాడు, నరసింహ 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 అనుకుంటూ ఆ అడవి అంతా తిరుగుతున్నాడు. ఎక్కడ తిరిగినా కనపడలేదు. ఈయన పాటికి ఈయనేమో ధ్యానం చేసుకుంటున్నాడు, ఈయనేమో ధ్యానం చేస్తూ కనిపించాలని ఈయన తపన పడుతున్నాడు, అతనేమో ప్రత్యక్షంగా ఆ జంతువు కనిపించాలని తిరుగుతున్నాడు. ఇద్దరు ఒకటే లక్ష్యం తిరుగుతున్నారు. అదే ఇక్కడ మనకు మత్పరహ, నన్నే లక్ష్యంగా కోరుకోవాలి అని చెప్పాడుగా, అలా ఇద్దరు ఒకేసారి ప్రయత్నం చేశారు. చేస్తే కొన్ని రోజులకి ఆ బోయేవాడు ఒక పెద్ద తాడు కట్టేసి బలవంతంగా లాక్కుంటూ వస్తున్నాడు దూరంగా వచ్చి, స్వామి నీ జంతువు దొరికేసిన అక్కడి నుంచి చాలా దూరం నుంచి కేకలు పెట్టుకుంటూ వస్తున్నాడు. వస్తుండేసరికి ఇతడు ఆశ్చర్యపోయాడు పద్మపాదుడు. నేను చెప్పిన జంతువు దొరికిందా, ఏంది విచిత్రంగా ఉందని చూస్తున్నాడు. ఆయన ఇంకా పెద్దగా ఆనందంగా ఉత్సాహంగా చెప్తున్నాడు, నీ జంతువు నాకు దొరికింది, నేను పెట్టేశాను, ఈ నరసింహ జంతువు నాకు దొరికింది అని పెద్ద కేకలు పెట్టేస్తున్నాడు ఆయన. ఏందా అని చూస్తే నిజంగానే చాలా గట్టిగా తాడు పట్టుకుని లాక్కొస్తున్నాడు. ఈయనకు ముందు తాడు కనిపిస్తుంది కానీ ఎవరు కనిపించడు ఆయన వెనక పక్క. అతను తీసుకొచ్చేసాడు. వచ్చి ఆయన ముందు నిలబడి, చూసావా తీసుకొచ్చా ఈ నరసింహ జంతువు అని చెప్తాడు. అనగానే ఈయన ఆశ్చర్యపోతాడు. ఆయనకేమీ కనిపించడం లేదు. కానీ అతను ఇదిగో ఈయనే అడిగింది నిన్ను అని ఆ నరసింహ జంతువు చూసి చెప్తున్నాడు. అనంగానే ఈయనకు అప్పుడు అర్థమైపోయింది, ఈయనకు దర్శనమైంది నరసింహస్వామి, నాకు కాలేదు అని అర్థమైపోయింది. అంతే, మోకాళ్ళ మీద నిలబడి పెద్దగా ఏడ్చేశాడు ఆయన. స్వామి నీ దర్శన భాగ్యం నాకెప్పుడయ్యా, నేను ఇంత తపన పడుతున్నాను నువ్వు కనిపించలేదని, నాకెప్పుడు కలిగిస్తావు అని పెద్దగా ఏడ్చేసరికి ఆ ఏడుపులోంచి ఆయన అహంకారం అంతా అణిగిపోయింది. ఎందువల్ల తనకంటే గొప్ప తపస్సంపన్నుడు ఎదురుగా కనిపించాడు. తాను ఆఫ్టర్ ఆల్ అతని ముందు అనిపించేసింది. అనిపించగానే అహంకారం పోయింది. అహంకారం ఎప్పుడైతే పోయిందో ఆయన వల్ల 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 ఏడ్చేశాడు. ఏడవంగానే అప్పుడు నరసింహమూర్తి కనిపించాడు. ఆ నరసింహ అవతారం అప్పుడు కనిపించింది. ఆయన పట్టుకొని తాడేసి కట్టేసినాడు నరసింహ అవతారాన్ని. అంటే ఎంత స్థితిలో ఉన్నాడో అతను.
ఏమి స్వామి, ఇతనికి దర్శనం ఇచ్చావే, నేనేం పాపం చేశాను, నాకెందుకు దర్శనం ఇవ్వలేదు? నీ నామాన్ని నాకు ఉపదేశం చేసిన రోజు వదలకుండా పిలుస్తున్నానే, నాకెందుకు దర్శనం కలిగించలేదని అడుగుతాడు. అప్పుడు ఆ స్వామి చెప్తాడు, ఇతడు నువ్వు చెప్పిన లక్షణాల కోసంగా ఆ నామాన్ని వదిలిపెట్టకుండా అనుక్షణం ఆహారం కూడా వదిలిపెట్టి నా కోసం ఈ అడవంతా గాలిచ్చాడు. అడుగు అడుగున నా పేరు పిలుస్తూ నరసింహ నరసింహ అని పిలుస్తూ వెతికాడు. ఆ ఆఖరికి ఎట్లాంటి తెగింపు వచ్చాయంటే, ఇక కనిపించకపోతే నా జన్మ ఎందుకు, నేను చనిపోతా అనుకున్నాడు ఆయన. అంత స్థితికి వెళ్ళిపోయాడు, ప్రాణత్యాగానికి కూడా సిద్ధపడ్డాడు. అప్పుడు నరసింహస్వామి ఆ పొదల చెట్ల నుంచి గాండ్రిస్తూ బయటకు వచ్చాడు ఆయన. వస్తే అమ్మ దొరికేసింది అనుకుని జంతువుని పట్టుకొచ్చినట్టు పట్టుకొచ్చాడు, తాడుతో కట్టేసి ఆయన. అది చెప్పాడు ఆయన, అది మత్ తరహా, నన్నే లక్ష్యంగా తిరిగాడు అతను. అతను ఎట్లా తిరిగాడు నా కోసంగా, అణువణువు గాలిస్తూ నా నామాన్ని అసలు వదిలిపెట్టలేదు, నా రూపాన్ని వదిలిపెట్టలేదు, రెండూ వదిలిపెట్టలేదు. అనుక్షణం నన్నే మత్పరహ మచ్చిత్త, అతని మనసు నిండా నేను నిండిపోయాను, అందుకే అతను దొరికిపోయాను నేను అనగానే ఏమి భాగ్యవంతుడితడు అని చెప్పి అంటాడు. అప్పుడు నరసింహస్వామి ఆయనకు వరం ఇస్తాడు, నువ్వు ఎప్పుడు పిలిస్తే అప్పుడు నేను వస్తాను, ఏ ఆపద సమయంలో అయినా సరే నన్ను పిలుచుకో వస్తాను, నిన్ను రక్షిస్తాను నేను అని అప్పుడు వరం ఇస్తాడు ఆయన. ఆ వరంతో ఆ పద్మపాదుడు ఆ విధంగా చేశాడు. అందువల్లే తన గురువుని తను రక్షించుకోగలిగాడు ఆయన. ఇలాగా మనం చెప్పుకుంటే సక్కుబాయి, పండరీపురంలో ఉండే సక్కుబాయి, ఆమె చరిత్ర చూస్తే కూడా మనం మత్పరహ అనే దానికి ఎన్నైనా చెప్పుకోవచ్చండి. ఎందుకంటే భక్తి పరాకాష్ట వాళ్ళంతా, వాడి స్థితికి వెళ్ళిపోయిన వాళ్ళు, వాళ్ళంతా ఇవన్నీ సాధించేసిన వాళ్ళు. సక్కుబాయి అయితే చిన్నప్పుడు ఆమె ఒక మట్టితో గోపురం తయారు చేసి ఆ బొమ్మలతో తయారు చేసుకొని ఆడుకుంటుంటుంది ఆమె. ఆడుకుంటుంటే ఆ సమయం ఇంటి దగ్గరే ఆడుకుంటుంటుంది. దారిలో పోయే ఒక సాధువు ఆయన చూడకుండా పొరపాటున ఆ గోపురాన్ని తొక్కేస్తాడు. ఆయన ఏదో యోగి కదా, ఏదో ఆలోచించుకుంటూ ఆయన ధ్యానం చేసుకుంటూ పోతూ పోతూ పొరపాటున తొక్కేస్తాడు. వెంటనే ఆ పాప పెద్దగా ఏడుస్తూ కళ్ళ నిండా నీళ్లు పెట్టుకుని ఏడ్చేస్తుంది. నేను తయారు చేసుకుని తొక్కేశాడని బాధతో ఏడుస్తుంది. అప్పుడు ఒక్కసారి ఆయన చూస్తాడు, ఆ ఏడుపు వినపడి చూస్తాడు. చూసి ఆ బిడ్డను చూసి ఆ పాప దగ్గర పెట్టుకొని, అమ్మా ఇది మట్టితో చేసిన దేవాలయం, ఇది పోయిన దానికి ఇంత బాధపడ్డావు తల్లి నువ్వు. ఈ బిడ్డ ఈ యొక్క మట్టితో తయారు చేసినటువంటి ఇది పోయిన దానికి ఇంత బాధపడ్డావు, కానీ అమ్మా ఈ దేహమే దేవాలయం తల్లి, ఈ దేవాలయంలో చిచ్చక్తిగా లోపల భగవంతుడు కూర్చో ఉన్నాడు తల్లి.
అక్కడ కట్టు గుడి, అక్కడ నీ గుండెల్లో కట్టు. ఆ కడితే ఆ చిచ్చక్తి రూపంలో వచ్చి నిన్ను కరుణిస్తాడు తల్లి ఆ పరమాత్మ అని చెప్పి ఆయన పాండురంగ నామాన్ని ఆమెకు ఉపదేశం చేసి వెళ్ళిపోతాడు. పసిబిడ్డ కదా, నామాన్ని పట్టేసుకుంది, పసి మనసు. అందరూ చెప్పేశాడు ఆయన, నీ లోపలే గుడి కట్టమ్మా, నీ గుండెల్లో గుడి కట్టు, ఆ గుళ్ళో దేవుణ్ణి ప్రతిష్ఠించు అంటే ప్రతిష్ఠించేసింది ఆమె. అక్కడే గుడి కట్టి అక్కడే ప్రతిష్ఠ చేసేసింది ఆమె. అదే మనకు 11వ శ్లోకం చెప్పారు చూడండి, ప్రతిష్టాప్య శుచౌ దేశే ప్రతిష్టాప్య, శుచిగా శుభ్రం చేసి మనసును అక్కడ ప్రతిష్ఠించింది పాండురంగణ్ణి. ఆమె ప్రతిష్ఠించి ఆ మంత్ర ఉపాసన చేసింది. మంత్రం వదిలిపెట్టలే, ఆయన ఇచ్చిన నామాన్ని వదిలిపెట్టలే ఆమె. అట్టే ఆమెకు పూజలు ఏమీ తెలియవు ఆ వయసు, కానీ ఆ మంత్ర ఉపాసన చేయడం మొదలుపెట్టి ఆ నామాన్ని వదిలిపెట్టలే, ఆ రూపాన్ని వదిలిపెట్టలే, ఆ మనసులోనే దేవాలయం గుడి కట్టేసి ఆ గుడిలో కూర్చోబెట్టేసింది ఆ పరమాత్మని, ఆ కృష్ణ పరమాత్మని, పాండురంగాన్ని పెట్టేసింది ఆమె. ఆ వాళ్ళ ఊరికి దగ్గరే పాండురంగ క్షేత్రం. అప్పుడు ఆమె అక్కడ పాండురంగాన్ని పెట్టుకోవాలంటే ఇట్లా పూజ చేస్తుంటే కొంతకాలం పెద్ద పెళ్ళి అయిపోతుంది ఆమెకి. పెళ్ళి అయిపోగానే భర్తగారి దగ్గర పోగానే అక్కడ అత్తగారింట్లో చాలా అత్తగారు చాలా గయ్యాడి, సామాన్య గయ్యాడి కాదు, చాలా గయ్యాడి. ఆమె ఏం చేస్తుందంటే ఈమెకు వాళ్ళకంతా ఈ పూజలు అవంతా తెలియవు. ఈ అమ్మాయికి ఆ భక్తి వల్ల పూజలు, గుడికి పోవాలా, గుళ్ళో దర్శనం చేసుకోవాలా, ఇంట్లో ఉదయం లేచి స్నానాలు చేసి పూజ చేయాలనే ధోరణి. కానీ ఈ అమ్మాయి స్థితికి వాళ్ళు ఎదగలేదు, అత్తగారింటి వాళ్ళు ఎవరు అంత స్థితిలో లేరు. అందులో వాళ్ళకు తెలిసింది ఒకటే, గుడికి పోవాలా, దండం పెట్టుకోవాలి, అదొకటి తెలుసు వాళ్ళకి. భక్తి అంటే ఏందో ఏమీ తెలియదు వాళ్ళకి. కానీ ఈ అమ్మాయి ఉదయం లేచి పూజ చేయకుండా బతకలేదు, నైవేద్యం పెట్టకుండా బతకలేదు. కానీ వాళ్ళకి నచ్చదు ఆ విషయం. ఏమవుతుందంటే ఇంకా అమ్మాయికి ఆ ఊళ్ళో ఒకటి ఏంటంటే ప్రతి నెల వచ్చేసేసి ఆ రంగనాథ స్వామిని చూడడానికి పాండురంగ క్షేత్రానికి పోయే వాళ్ళంతా ఒక గ్రూపుగా ఏర్పడి ఒక భక్త బృందం వాళ్ళంతా కలిసి భజనలు చేసుకుంటూ వెళ్తారు. వెళ్ళేటప్పుడు ముందు జెండారా వేయిస్తారు, ఇట్లా మేము పోతున్నాము, మాతో వచ్చే వాళ్ళంతా రావచ్చు అని చెప్పేసి. అప్పుడు ఆ భక్త బృందంలో ఎవరు కలిస్తే వాళ్ళని తీసుకెళ్ళిపోతారు అన్నమాట. ఈ విధంగా ఈ ఊళ్ళో అత్తగారి ఊళ్ళో ఒకసారి అట్లాగే చాటింపు ఇవ్వబడుతుంది. ఆ భక్త బృందం అంతా పోతుంటారు. వాళ్ళు పోయడం ఆమెతో భక్తిగా పాటలు పాడుకుంటూ పోతుంటారు. వాళ్ళకి అది అట్లా పద్ధతి, భక్తి భజనలు చేసుకుంటూ పోతారు. ఆ భజనలు వినంగానే ఈ అమ్మాయి తన్మయత్వంలో మునిగిపోతుంది. ఆ పాండురంగ నామం వినంగానే పులకించిపోతుంది. ఇంకా వాళ్ళ వెంట పరిగిస్తుంది. తను వస్తున్నా అని చెప్పకుండా పరిగిస్తుంది వాళ్ళ వెంట. అత్తగారు చూస్తుంది, ఎక్కడికి పోతుంది చూస్తే పోతుంటుంది. ఆ వెంటనే ఆమె పరిగెత్తుకుంటూ పోయేసి ఆమెను లాక్కొచ్చేసి ఇంట్లో కూర్చోబెట్టేస్తుంది. ఆమె కొడుతుంది. ఆమె కొట్టి బుద్ధుందా నీకు, సంసారం వదిలిపెట్టి సన్యాసులతో తిరుగుతావు నువ్వు అని చెప్పి కొడుతుంది.
కొట్టేసరికి ఆమెకేం తెలియదు, ఆమెకేం రాగద్వేషాలు అవేం లేవు, ఆమె దాటిపోయింది. ఆమెకి ఆ స్థితిలో లేదు ఆమె. అందులో ఆమె కొట్టిందని కానీ ఆమె మళ్ళీ ఏమన్నా అనాలి ఏమీ లేవు. పోయి కృష్ణుడి దగ్గర కూర్చుంది, ఏడ్చుకుంది అంతే. స్వామి నేను పాండురంగా నేను చూడాలనుకుంటున్నాను, నేను అక్కడికి రావాలనుకుంటున్నాను, అదొకటే ఏడుపు, ఇంకేం లేవు. ఆమె అనింది కానీ ఆమె అట్ట కొట్టిందని కానీ ఏమీ లెక్కలేవు ఆమెకి, ఆ స్థితి దాటిపోయింది ఆమె. ఇక దాంతో వాళ్ళు ఎక్కడెక్కడికి పోతుందని చెప్పి ఇంకా పని పెట్టుకొని ఏం చేస్తుంది అత్తగారు, చాలా గయ్యాడు ఆమె. ఒక బస్తా సజ్జలు తీసుకొచ్చి విసరమంటుంది. బస్తా విసరడం అంటే సామాన్య విషయం, అది విసరమంటుంది. సరే అని చెప్పి ఆమెదేం పోయింది, ఆమె కూర్చుంటుంది, కృష్ణుడి ధ్యానంలో పడిపోతుంది. ఆమె కూర్చుంది, ఆమె కృష్ణనామం చెప్పుకుంటూ పాటలు పాడుకుంటూ విసురుతూనే ఉంది. బస్తా ఎప్పటికి తరుగుతుంది అది. కూర్చున్న మనిషి కూర్చున్నట్టే పాటలు పాడుతూ అలిసి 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 అట్టే నిద్రపోయింది ఆమె, పడిపోయింది, సొమ్మసిల్లి పడిపోయింది. వెంటనే కృష్ణుడు ఆమె రూపంలో వచ్చి కూర్చొని ఆ బస్తా సజ్జలు విసిరేశాడు. మధ్య మధ్యలో అత్తగారు వచ్చి తనిఖీ చేస్తోంది, విసురుతోందా లేదా, ఏం అన్నం పెట్టలా ఏం పెట్టలా, చూడడానికి మాత్రం వస్తున్నా, గంట గంటకు వచ్చి చూస్తున్నా. తెల్లవాళ్ళు ఆమె రూపంలో కృష్ణుడు కూర్చొని విసురుతున్నాడు. తెల్లవారుసరికి బస్తా అయిపించేశాడు ఆయన. ఈమెమో పడిపోయింది అది. ఆమె తెల్లవారుసరికి అత్తగారు లేచి వచ్చింది, చూసి ఈ పాత పడిపోయింది అది. వచ్చి నీళ్లు జల్లి లేపింది. లేపేసి ఆమె ఆశ్చర్యపోయింది, ఇంత ఒక బస్తా తెల్లవారు లోపల విసిరిందంటే సామాన్య విషయం కాదు కదా, అంతా పిండి అయిపోయింది. ఆమె లేస్తూనే, అత్తయ్య నన్ను క్షమించండి, మీరు ఇచ్చిన పని నేను సక్రమంగా చేయలేదు, నన్ను క్షమించండి, నన్ను క్షమించండి కాళ్ళు పట్టుకుంటుంది. అప్పుడు అర్థమైపోతుంది ఆమెకి, ఈమె చేయలేదు ఈ పని, ఈమె నమ్ముకున్న భగవంతుడు చేశాడని అర్థమైపోతుంది. ఈమెకేంది ఇంత అల్పురాలకి ఇంత భక్త్యా, ఇంత గౌరవమా భగవంతుడి దగ్గర అని అది కూడా ఈర్ష్య తట్టుకోలేకపోతున్నాను ఆ అత్తగారు. ఇంతటి భాగ్యం కలిగిందా ఈ మనిషికి అని తట్టుకోలేకపోతుంది. ఇంకా తిరిగి చూస్తే అంతా పిండి అయిపోయి ఉంటుంది. అప్పుడు ఈమె గుర్తుపడుతుంది, అయ్యో కృష్ణ పరమాత్మ నీ పాద నీ చేతులంతా కందిపోయాయి నాయన, నువ్వు వచ్చి నా బదులు చేశావు అని ఏడుస్తుంది. ఏడ్చి కృతజ్ఞతలు చెప్పుకుంటుంది ఆమె. ఇంకా అక్కడి నుంచి ఆమె మనసులో పడిపోతుంది, నేను ఇక పాండురంగం వెళ్ళాలి, పాండురంగ క్షేత్రంలో స్వామిని దర్శించాలని ఆ తపన విపరీతమైపోతుంది. ఆయనే వచ్చి అంత సేవ చేసేసరికి ఆమెకు ఇంకా అది వచ్చేస్తుంది. ఈసారి మళ్ళీ చాటింపు వేస్తారు ఆ ఊళ్ళో, మేము ఒక రంగనాథ పాండురంగ క్షేత్రం పోతున్నా, వచ్చేవాళ్ళు రావచ్చు మా వెంట అనేసి. వెంటనే వీళ్ళ అత్తగారు ఏం చేస్తుంది, ఓయమ్మ ఇది వెంటనే పరిగెత్తిపోయే మనిషి అని చెప్పేసి ఆమెను ఒక స్తంభాన్ని కట్టేస్తుంది. కట్టేస్తే ఈమె ఇంక కట్టేసిన ఆమె లెక్క చేయదు, ఆమె కూర్చొని వాటికి ఆమె చేస్తే కృష్ణనామం చెప్పుకుంటూ ఆ పాండురంగ నామం చెప్పుకుంటూ కూర్చోంటుంది, పాటలు పాడుకుంటూ. అప్పుడు కృష్ణ పరమాత్మ వస్తాడు. చూసి ఆమె అత్తగారి వేషంలో వచ్చి ఆమె కట్లు ఇప్పి పాండురంగ క్షేత్రాన్ని నువ్వు పో, నేను అనుమతిస్తున్నాను అని చెప్తాడు. చెప్తే ఆమె సంతోషంగా వెళ్ళిపోతుంది. ఆయన వచ్చి ఆయన తాడు కట్టుకొని ఆ స్తంభాన్ని నిలబడతాడు, ఆమె రూపంలో, సక్కుబాయి రూపంలో నిలబడతాడు ఆయన.
తర్వాత అత్తగారు చూస్తే ఇక్కడే ఉంటుంది మనిషి ఏమో, అక్కడికి వెళ్ళిపోయి ఉంటుంది. ఆమె పాండురంగ క్షేత్రానికి వెళ్ళిపోయి ఉంటుంది. ఎంత దూరం, 3 రోజులు వెళ్ళిపోయి ఉంటుంది. మూడు రోజుల ప్రయాణం అనమాట, వెళ్ళిపోయి ఉంటుంది. నడిచి కదా వెళ్ళిపోయింది. ఇక్కడ ఈ 3 రోజులు ఇంకా వాడంతా వెళ్ళిపోయారని తెలుసుకుని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఈయనకు తాళ్ళు ఇప్పేసింది. తాళ్ళు ఇప్పంగానే ఇంట్లో పని ఎవరు చేయాలి? కృష్ణ పరమాత్మ పని చేశాడు. ఆమె చేసే పనులన్నీ ఆయన చేశాడు. చేసేసరికి ఇంకా వాళ్ళందరూ తిరిగి వస్తున్నారని తెలిసింది. ఇంకా ఆమెకు ప్రశాంతం అయిపోయింది వాళ్ళ అత్తగారికి. అబ్బా అందరూ వచ్చేస్తున్నారు. అందరూ రాగానే అబ్బా నువ్వెంత మంచి పని చేశావు, నీ కోడల్ని పంపించావు, నీ కోడలు అక్కడ ఎంత బాగా పాటలు పాడింది అనుకున్నావు కృష్ణ పరమాత్మ దగ్గర, ఆహా పాండురంగని దర్శనించేంత భాగ్యం కలిగింది మాకందరికీ అని అందరూ వచ్చి చెప్తారు. ఏం ఆశ్చర్యపోతుంది, నా ఎదురుగా ఇక్కడే ఉంది కదా, అక్కడ ఎట్లా పోయింది? లోపలికి వచ్చి చూస్తే ఆమె లేదు, ఇంట్లో లేదు. ఇంతలో కొంతమంది వచ్చి అమ్మ నీ కోడలు ఆ కృష్ణ పరమాత్మ పాండురంగంలో కలిసిపోయింది, ఆమె శవం అక్కడ ఉన్నదని చెప్తారు, దేహం మాత్రమే అక్కడ ఉందని చెప్తారు. అంతే. అప్పుడు భర్త ఆమె ఏడ్చుకుంటూ పోతారు. ఎంత భక్తిలో గొప్పది ఈమె అని అర్థమవుతుంది. ఆ పాండురంగంలో కలిసిపోతుంది. ఆ భక్తికి మెచ్చి భగవంతుడే దిగి వచ్చేసాడు. అంత గొప్ప స్థితి ఉంటుంది భక్తుల యొక్క తాదాత్మ్య స్థితి. కాబట్టి ఇక్కడ మనకు పరమాత్మ ఏం చెప్తున్నారు? ఉపవిశ్యాసని ఆసనం ఎక్కడేసింది ఆమె? తన హృదయస్థానంలో. ఎలా శుచిగా శుభ్రంగా వేసింది, వేసి కూర్చోబెట్టింది ఆ పరమాత్మని ఆ సక్కుబాయి. అలాగే పద్మపాదుడు కూడా, అలాగే ఆ బోయేవాడు కూడా, వాళ్ళంతా ఆ స్థితికి చేరిపోయారు. చేరడానికి కారణమేంది? వాళ్ళలో ఉండే మనసు మనో నిర్మలత్వం. ఆ నిర్మలత్వాన్ని ఇక్కడ మనకు ఆవిష్కరిస్తున్నారు పరమాత్మ. కాబట్టి మచ్చిత్త మత్పరః, నన్నే లక్ష్యంగా ఎవరు పెట్టుకుంటారో వాడు ధ్యానము అలా చేయాలనే విషయాన్ని మనకు మాత్రం ఇక్కడ సూచిస్తున్నారు పరమాత్మ. ఎంత గొప్ప స్థితి ఉంటుంది ధ్యాన యోగంలో. ధ్యానం ఎలా చేయాలనే ప్రక్రియ మొత్తాన్ని ఈ 4 శ్లోకాల్లో మనకు వివరించారు పరమాత్మ. ఈరోజు మనం భగవద్గీతలో 6వ అధ్యాయమైన ధ్యాన యోగంలో 12, 13, 14 శ్లోకాల్లో ఉండే విశేషాంశాలు తెలుసుకున్నాం.